అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Jai Gurudatta SVS. ఈరోజు చందమామ కథల్లో అజ్ఞాత పండితుడు అనే చక్కని చందమామ కథ నుండి విందాం. చీనాలో విద్వాంసులు పరీక్షలు కూర్చుని వాటిలో ఉత్తీర్ణులై ప్రభుత్వ ఉద్యోగాల కోసం చూస్తున్నారు సంపాదించుకోవాలని. 17 శతాబ్దాల క్రితం ఒక గ్రామంలో పావో స్వాన్ అనే యువకుడైన విద్వాంసుడు పరీక్షకు కూర్చుందామని రాజధానికి బయలుదేరాడు. దారిలో అతనికి మరొక యువక విద్వాంసుడు కనిపించాడనమాట. ఈ కొత్త యువకుడు గుండె నొప్పితో బాధపడుతూ ఉండటం చూసి పావో ఆగి అతనికి సహాయపడబోయాడు. కానీ పావో కృషి వృధా అయిపోయింది. గుండెపోటుతో బాధపడుతున్న విద్వాంసుడు త్వరలోనే మరణించాడు. చనిపోయిన యువకుడి పేరేమిటో పావోకు తెలియదు. అతని వద్ద 10 వెండి కాసులు, రచనలతో కూడిన కాగితపు చుట్టలు ఉన్నాయి. అయితే పావో ఆ కాగితపు చుట్టను శవం మీద కప్పి ఒక వెండి కాసుతో శవానికి ఉత్తరక్రియలు జరిపించి శవం తల కింద మిగిలిన వెండి కాసులు పెట్టి శవపేటికతో సహా శవాన్ని పాతేయించాడు. అతను చనిపోయిన వాడికి అశ్రుతర్పణం విడిచి, చనిపోయిన నీకు చేతనైతే నీ వారికి నువ్వు ఎక్కడ ఉన్నది తెలియపరుచుకో, నేను తొందర పని మీద వెళ్తున్నాను, నీ కోసం నేనేమీ చేయలేను అని చెప్పి ప్రయాణం సాగించాడు. అతను రాజధాని చేరి పరీక్షలు కూర్చుని వాటిలో ఘనంగా ఉత్తీర్ణుడైనాడు. అతని పేరు చాలా దూరం పాకింది. పావో రాజధానిలో ఉండగా ఒక వింత జరిగింది. ఎవరిది కానీ గుర్రం ఒకటి పావోను ఆశ్రయించింది. అది పావోను విడిచిపెట్టకపోగా ఇతరులను ఎంత మాత్రమూ దగ్గరికి రానివ్వపోయింది. గత్యంతరం లేక పావో దాన్ని తన సొంతం చేసుకున్నాడు. అతను రాజధాని నుంచి స్వగ్రామానికి తిరిగి వస్తూ దారి తప్పాడు. చీకటి పడబోయే సమయంలో అతనికి ఒక కూలీల భవంతి కనపడింది. ఆ రాత్రికి ఆ ఇంట తాను తలదాచుకునేందుకు అవకాశం దొరుకుతుందేమో తెలుసుకుందామని పావో తన పేరు గల కాగితాన్ని ఇంటి నౌకరికిచ్చి అయ్యగారి దర్శనం కోరానని చెప్పు అన్నాడు. ఆ నౌకరు గుర్రాన్ని పరీక్షగా చూసి లోపలికి వెళ్ళి ఇంటి యజమానికి కాగితమిస్తూ, బాబుగారు, ఈ చీటీ ఇచ్చిన మనిషి మన పోయిన గుర్రాన్ని కాజేసిన వాడే అన్నాడు. ఇంటి యజమానికి కాగితం మీద పావో స్వాన్ అనే పేరు చూసి, ఈయన గొప్ప పండితుడు, లోపలికి తీసుకురా అని నౌకరుతో అన్నాడు. పావో లోపలికి వచ్చినాక ఆయన్ని కిందటేడు నేను పోగొట్టుకున్న గుర్రం మీకు ఎలా దొరికింది అని అడిగాడు. నేను రాజధానికి వెళ్ళేటప్పుడు దారిలో ఒక విద్వాంసుడు కనిపించాడు. అతను గుండె నొప్పితో మరణించాడు అంటూ పావో తన కథ అంతా గృహ యజమానికి వివరంగా చెప్పాడు. గృహ యజమాని, వాడు నా కొడుకు అయి ఉండాలి అన్నాడు. ఆయన మరునాడు బయలుదేరి వెళ్ళి పాతిన చోటు నుంచి శవపేటికను తవ్వి తీసి చూస్తే చనిపోయిన ఆయన కొడుకే అని తెలిసింది. పావో చెప్పినట్టుగానే శవం మీద కాగితం చుట్ట కప్పి ఉన్నది. శవం తల కింద వెండి కాసులు కూడా ఉన్నాయి. పావో తన కొడుకు పట్ల చూపిన శ్రద్ధకు ఎంతో సంతోషించి ఆ కులీనుడు ఆస్థానానికి వెళ్ళి పావోను గట్టిగా సిఫార్సు చేశాడు. పావో ఉన్నత న్యాయాధికారిగా పనిచేసి గొప్ప కీర్తి తెచ్చుకున్నాడు. ఇప్పుడు నీతి బోధన అనే మరో చక్కని చందమామ కథను విందాం. సుధాకరుడు అనే అతనికి రాజాస్థానంలో మంచి ఉద్యోగం ఉన్నది. అతనికి బంధుప్రీతి ఎక్కువ. అందువల్ల ఒకసారి సెలవు దొరకగానే పల్లెటూరులోని తన చిన్నతాతగారింటికి వెళ్ళాడు. చిన్నతాతగారి పెద్ద కొడుకు గోపాలుడు గురుకులంలో పెద్ద చదువులు చదివినా ఇంటి దగ్గరే ఉండి వ్యవసాయం చూసుకుంటూ ఉండేవాడు. సుధాకరుల్లో వినయం పాలు ఎక్కువ. పెద్దలను గౌరవిస్తాడు. తనను గురించి గొప్పలు చెప్పుకోడు. తనకు వీలైనంతలో చుట్టుపక్కల వారికి సాయం చేస్తాడు. అతడి చిన్నతాత సుధాకరుని ఎంతగానో మెచ్చుకుని, పట్టణంలో ఉంటూ పెద్ద ఉద్యోగం చేస్తూ కూడా నువ్వు ఇలా ఉన్నావు, గోపాలుడు అలా కాదు, ఊళ్ళో ఎవరితోనూ వాడికి పడదు, అస్తమానం ఇంట్లో అందరినీ దేనికో దానికి తప్పు పడుతూనే ఉంటాడు, మేము చెబితే వినడు, నువ్వు కాస్త చెప్పి చూడు నాయన అన్నాడు. ఆ సాయంత్రం సుధాకరుడు గోపాలుని మాటల్లోకి దించి సంగతి సందర్భాల్ని తెలుసుకున్నాడు. ఆ ఊళ్ళో వ్యవసాయం చేస్తున్న వాళ్ళల్లో గోపాలుడు ఒక్కడే బాగా చదువుకున్నవాడు. అందుకని అందరూ తనను ప్రత్యేకంగా గౌరవించాలంటాడు. అతడికి వ్యవసాయంలోని మెలకువలన్నీ తెలుసు. ఆ కారణంగా అందరూ తనను పొగడాలంటాడు. అతడు ఎన్నడూ ఎవరికి సాయపడడు. అయినా అవసరం కలిగినప్పుడు అందరూ తనకు సాయపడాలంటాడు. ఎదుటి వాళ్ళకు కష్టం వస్తే గోపాలుడు వాళ్ళను వేళాకోళం చేస్తాడు. తనకు కష్టం వస్తే అంతా తనను ఓదార్చాలంటాడు. ఎదుటి వాళ్ళు బాగుపడితే అతడు ఓరవలేడు. కానీ అందరూ తనను బాగుపడితే సంతోషించాలంటాడు.
ఎదుటి వాళ్ళలో లోపాలుంటే నిర్మోహమాటంగా చెప్పి కించపరిచే గోపాలుడికి ఎవరైనా తన లోపం చెబితే పట్టరాని కోపం వస్తుంది. గోపాల, తప్పు అంతా నీలోనే ఉంది. ముందు నీలో నువ్వు సహనం, మంచితనం పెంచుకోవాలి. అప్పుడు నువ్వు నీ చుట్టుపక్కల వాళ్ళలో గొప్పతనాన్ని, మంచితనాన్ని చూడగలుగుతావు. అప్పుడు వాళ్ళు నిన్ను గౌరవిస్తారు అన్నాడు సుధాకరుడు. ఇది విని గోపాలుడు, అయితే ఇంతకు నువ్వు అనేదేమిటి అన్నాడు కోపంగా. నీలో అహంకారము, ఆశ, స్వార్థం, చిలిపితనం, అసూయ, కోపం, లోభం వంటి చెడ్డ గుణాలు చాలా ఉన్నాయి. వాటిని వదిలిపెట్టు, ప్రపంచమంతా నీకు మంచిగా తోస్తుంది అన్నాడు సుధాకరుడు. ఈ మాటలకు గోపాలుడికి మరింతగా కోపం వచ్చింది. మా ఇంటికి అతిథిగా వచ్చావు కాబట్టి, కానీ నీవే ఇలాంటి మాటలు ఇంకొకరు ఎవరైనా అన్నారంటే పళ్ళు రాలగొట్టేవాణ్ణి. నీతులు వినడం నాకు చాలా అసహ్యం అన్నాడు. అందుకు సుధాకరుడు బాధపడినప్పటికీ గోపాలుడు వంటి వాడి నీతులు చెప్పాలనుకున్న తప్పుకు తనకు ఆ శిక్ష కావాల్సిందే అని సరిపెట్టుకున్నాడు. మరుసటి రోజు ఊరికి మహానంద స్వామి అనే యోగి వచ్చాడు. ఆయన వేదాంత సారాన్ని ఊరూరా తిరిగి ప్రజలకు బోధిస్తుంటాడు. ఆ రాత్రి ఊరు గుడి ఆవరణలో అందుకు ఏర్పాటు జరిగింది. సుధాకరుడికి ఇలాంటి వాటిల్లో ఆసక్తి లేక తను రానన్నాడు. అయితే గోపాలుడు అతడితో, మొదటి రోజున మన ఇంట్లో వాళ్ళందరూ స్వామీజీ బోధనలు వినేందుకు వెళ్ళి తీరవలసిందే. మనకు ముందు వరుసలో కూర్చునేందుకు ఏర్పాటు ఉంటుంది. ఊరు పెద్దల్లో మనం ముఖ్యులం అన్నాడు. దానితో సుధాకరుడికి వెళ్ళటం తప్పనిసరి అయిపోయింది. ప్రజలంతా వచ్చారు. స్వామీజీ ఉపన్యాసం ప్రారంభమైనది. ఆయన సత్ప్రవర్తన గురించి మాట్లాడుతూ సరిగ్గా సుధాకరుడు గోపాలానికి చెప్పిన మాటలే చెప్పాడు. అది విన్న సుధాకరుడు కొంచెం బాధపడ్డాడు. గోపాలుడు కోపం తెచ్చుకుని స్వామీజీని నిందిస్తాడేమోనని. స్వామీజీ ఉపన్యాసం అందరూ శ్రద్ధగా విన్నారు. ఆయన నలుగురికి అర్థమయ్యే పిట్టకథలను ఉదాహరణంగా ఇస్తూ ఎన్నో గొప్ప విశేషాలు చెప్పాడు. అయితే అవన్నీ కూడా సూటిగా గోపాలను ఉద్దేశించి చెప్పినట్లు ఉండటం వల్ల తర్వాత ఆయన ఉపన్యాసాన్ని మెచ్చుకునేందుకు సుధాకరుడు భయపడ్డాడు. అయితే ఇంటికి వెళ్ళాక గోపాలుడు స్వామీజీ ఉపన్యాసాన్ని విపరీతంగా మెచ్చుకుని సుధాకరుడితో, మనం రోజు స్వామీజీ ధర్మబోధలు వినేందుకు వెళ్దాం అని, ముగిసే వరకు నువ్వెక్కడే ఉండాలి అన్నాడు.
తను చెప్పిన మాటలకు గోపాలుడికి పట్టరాని ఆగ్రహం వచ్చింది. అవే మాటలు స్వామీజీ చెబితే కోపం రాలేదు సరికదా విపరీతంగా మెచ్చుకున్నాడు. అంటే తనలో లేని విశేషం ఏదో స్వామీజీలో ఉన్నది అని, అదేమిటో తెలుసుకోవాలని సుధాకరుడు మరనాడు స్వామీజీని కలుసుకుని ఏకాంతంలో తన సందేహం వెలిబుచ్చాడు. మహానందస్వామి మందహాసం చేసి, నాయన, ఏ మనిషి తనలో తప్పులున్నా ఉన్నాయనుకోడు, అంతేకాక ఉన్నవి తెలుసుకోవాలనుకోడు. అలా తెలియచెప్పాలనుకోవడం నువ్వు చేసిన తప్పు. ఇక నా సంగతి అంటావా, నేను 10 మందికి పనికి వచ్చే పరమార్థం చెబుతాను. ప్రత్యేకంగా ఎవరికీ నీతులు చెప్పడం లేదు. నేను మాట్లాడేటప్పుడు అందరూ నేనెంత గొప్పగా చెప్తున్నానా అని ఆలోచిస్తారు తప్ప నా మాటలు తమకు అన్వయించుకుని చూసుకోరు. ఒక్క ముక్కలో చెప్పాలంటే నేను అందరికీ కలిపి నీతులు చెప్పాను. అందువల్ల అవి గోపాలుణ్ణి బాధించవు. నువ్వు అలా కాక గోపాలుడు ఒక్కడికే నీతులు చెప్పావు, అవి అతన్ని బాధిస్తాయి. అప్పుడు ఇలా బాధపడతాడు. అర్థమయ్యిందా ఇప్పుడైనాను అన్నాడు. స్వామీజీ ఇలా వివరించి చెప్పగానే సుధాకరుడికి మనుషుల యొక్క మనస్తత్వం చక్కగా అర్థమైనది. అతడు ఆయనకు నమస్కరించి సంతోషంగా ఇంటికి తిరిగి వెళ్ళాడు. ఇప్పుడు మూడో ప్రశ్న అనే మరో చక్కని చందమామ కథను విందాం. విక్రమపురి రాజ్యాన్ని పాలించే వినోదవర్మకు సాహిత్య శాస్త్ర చర్చలంటే చాలా ఇష్టం. ఆయన ఎక్కువ కాలాన్ని పండిత గోష్ఠులలో గడుపుతూ ఉండేవాడు. ఇది అదునుగా తీసుకుని రాజుకు స్వయానా మేనల్లుడు సైన్యాధిపతి అయిన నాగవర్మ పరిపాలనలో అనవసర జోక్యం కలిగించుకుంటూ నిరంకుశమైన పద్ధతులతో ప్రజలను నానాయాతనలు పెట్టసాగాడు. ఇలా కొంతకాలం జరిగాక నాగవర్మకు రాజును పదవి నుంచి తొలగించి తానే సింహాసనం అందుకుని ఆక్రమించాలనుకున్నాడు అన్న దురాలోచన కలిగింది. అందుకోసం అతడు పథకాలు వేయటం ప్రారంభించాడు. మంత్రి మాణిక్యవర్మ నాగవర్మ చేస్తుందంతా గమనిస్తూనే ఉన్నాడు. ఒకరోజున ఆయన రాజును కలుసుకుని నాగవర్మ చేస్తున్న ఆగడాలు, చేయబోతున్న కుతంత్రం అంతా పోసుగుచ్చినట్టు చెప్పి, మహారాజా, తమరు వెంటనే తగిన చర్యలు తీసుకోకపోతే పెద్ద ముప్పు వాటిల్లగలదు అని హెచ్చరించాడు. వినోదవర్మకు సహజంగా బంధువులంటే ఎంతో అభిమానము, నమ్మకము. ఆ కారణం చేత ఆయన నాగవర్మను పిలిచి సంగతి తెలుసుకున్న తర్వాతే ఏమి చేయాలన్నది ఆలోచిద్దామనుకున్నాడు.
ఆయన మరనాడు నాగవర్మను పిలిపించి మంత్రి చెప్పింది ఏమిటో అతడికి వివరించి, ఇదంతా నిజమేనా అని గద్దించి అడిగాడు. నాగవర్మ చేతులు జోడించి, నేను మీకు హాని తలపెట్టడమా? కానీ ఒక విషయం మాత్రం నిజం. తమకు ఎలాంటి అసౌకర్యము శ్రమ లేకుండా పరిపాలన సక్రమంగా సాగిపోవాలన్నది నా అభిప్రాయం. అందువల్ల వీలైనప్పుడల్లా ప్రజల మధ్యకు వెళ్ళి వాళ్ళ అవసరాలు తెలుసుకుని తగిన విధంగా పరిష్కరిస్తూ వస్తున్నాను. వాళ్ళు ఏం చేయాలనుకున్నా మాట్లాడాలనుకున్నా కావలసినంత స్వేచ్ఛ ఉన్నది. ఆ కారణంగా ప్రజలు మునుపటి కన్నా తమను ఎక్కువగా అభిమానిస్తున్నారు అన్నాడు. నువ్వు చెప్పిన దానికి మంత్రి చెప్పిన దానికి ఎక్కడా పొంతనే లేదు అన్నాడు వినోద శర్మ. బహుశా మంత్రి గారికి నేను చేస్తున్న మంచి పనులు చూసి ద్వేషభావం కలిగిందనుకుంటాను. పరిపాలన గురించి ప్రజలు ఏమనుకుంటున్నారో తెలుసుకునేందుకు వాళ్ళను సభకు పిలిపించి తమరే ప్రశ్నించవచ్చు కదా అన్నాడు నాగవర్మ. ఆ సలహాకు రాజు వినోదవర్మ కొంత ఆశ్చర్యపడి, సరే, రేపే ప్రజలను సభకు రావాల్సిందిగా చాటింపు వేయించు అన్నాడు. రాజు వినోదవర్మ ప్రజల కష్టసుఖాలు స్వయంగా తెలుసుకునేందుకు సభ ఏర్పాటు చేస్తున్నట్టు దేశం నలుమూలల నాగవర్మ చాటింపు వేయించాడు. అయితే దానితో పాటు నాగవర్మ అనుచరులు పట్టణాలు పల్లెలు తిరిగి రేపు రాజసభలో ఎవరైనా నాగవర్మకు వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్లకు పుట్టగతులు లేకుండా చేయగలడని బెదిరించాడు. ఇది విన్న ప్రజలు చాలామంది లేనిపోని బాధలకు గురి కావడం ఎందుకని సభకు రావడం మానేశారు. ఇక మరునాడు రాజసభకు వచ్చిన వాళ్ళంతా నాగవరం అభిమానులే. వాళ్ళంతా రాజ్యంలో ఎలాంటి అభివృద్ధి పనులు జరుగుతున్నవో చెప్పి అందుకు నాగవర్మ సహాయమే ముఖ్య కారణమని అతన్ని పొగడసాగారు. మంత్రి మాణిక్యవర్మ జరుగుతున్న కుతంత్రమంతా చూస్తూ నిస్సహాయుడిగా ఉండిపోయాడు. రాజు వినోదవర్మ పట్టరాని సంతోషంతో, అయితే నా మీద కానీ నా పరిపాలన మీద కానీ మీలో ఎవరికి చెడ్డ అభిప్రాయం లేదని అనుకోవచ్చా అని వాళ్ళను ప్రశ్నించాడు. అందుకు నాగవర్మ మనుషులు ఉత్సాహంగా కరతాళ ధ్వనులు చేస్తుండగా వాళ్ళ మధ్య నుంచి గోవిందుడు అనే యువకుడు ముందుకు వచ్చి వినయంగా, మహారాజా, తమ పరిపాలనను విమర్శించేంతటి గొప్పవాణ్ణి కాకపోయినా అవకాశం ఇచ్చారు కనుక తమరిని 3 ప్రశ్నలు అడగాలనుకుంటున్నాను అన్నాడు. రాజు అమితాశ్చర్యంతో ఆ యువకుడి కేసు చూస్తూ, ఏమిటా ప్రశ్నలు అని అడిగాడు. అప్పుడు మహారాజా, దేశంలో ప్రజలు ముప్పూటలా సుష్టుగా భోజనాలు చేస్తున్నారని ప్రచారం జరుగుతున్నది. అయితే సగానికి సగం మంది ప్రజలు ముష్టి ఎత్తుకుని ఎందుకు బతుకుతున్నట్టు?
ముష్టి వాళ్ళను ప్రజలుగా లెక్కించరా అని అడిగాడు గోవిందుడు. రాజు నాగవర్మ కేసు కోపంగా చూశాడు. నాగవర్మ ఏదో చెప్పబోయేసరికి రాజు అతన్ని వారించి గోవిందుడితో, నీ రెండో ప్రశ్న ఏమిటి అన్నాడు. దేశంలో ప్రజలందరూ ఎవరి పనులు వారు నిర్భయంగా చేసుకుపోతున్నారని, వారు మాట్లాడడానికి కావలసినంత స్వేచ్ఛ ఉన్నదని చెప్పబడుతున్నది. తమరు నిజం పరిశీలిస్తే వేల కొద్దీ జనం చెరసాల్లో మొగ్గుతున్నారు. వాళ్ళందరినీ ఏం నేరాలు చేశారని చెరసాల్లో పెట్టినట్టు అని అడిగాడు గోవిందుడు. అప్పుడు రాజు గంభీరంగా, అలాగా, అయితే నీ మూడో ప్రశ్న ఏమిటి అని అడిగాడు. గోవిందుడు రాజుకు చేతులు జోడించి, మహారాజా, నాదొక చిన్న మనవి. ఈ మూడో ప్రశ్న కొద్ది రోజుల తర్వాత నా తండ్రి వచ్చి అడగవచ్చు, అందుకు అనుమతించండి అని కోరాడు. గోవిందుడు అలా కోరగానే రాజు అతన్ని దగ్గరకు రమ్మని పిలిచి ఆప్యాయంగా అతని భుజం తడుతూ, దేశానికి కావలసింది నీ వంటి ధైర్యవంతులైన యువకులు. నీ మొదటి రెండు ప్రశ్నలు నాకు అర్థమయ్యాయి. వాటికి సముచితంగా సమాధానం చెప్పే బాధ్యత నా మీద ఉన్నది. నీ తండ్రి నన్ను అడగాలన్న మూడో ప్రశ్న ఏమిటో అతడు అడగనక్కర లేకుండా నేను గ్రహించాను. అతడు ఆ ప్రశ్న అడగడానికి కూడా నేను ఎలాంటి అవకాశం కల్పించదలుచుకోలేదు అంటూ భటుల్ని పిలిపించి నాగవర్మను అతన్ని సంబంధించే ప్రతి ఒక్కరిని అక్కడికక్కడే బంధించమని ఆజ్ఞాపించాడు. ఇది చూసి మంత్రి మాణిక్యవర్మ విస్తుపోయాడు. రాజాజ్ఞ ప్రకారం నాగవర్మ అతడి అనుచరులు చెరసాల్లో పెట్టించబడ్డారు. తర్వాత రాజు వినోదవర్మ స్వయంగా పరిపాలనా బాధ్యతలు స్వీకరించి రాజ్యంలో సుఖశాంతులు పునరుద్ధరించాడు. ఇది జరిగిన కొన్నాళ్లకు ఒకనాడు మంత్రి మాణిక్యవర్మ రాజుతో, ప్రభు, నాగవర్మ అతడి అనుచరులు రాజ్యంలో అంతా సవ్యంగానే ఉన్నదని మిమ్ములను నమ్మించడంలో కృతకృతులయ్యుతున్న సమయంలో ఒక్క గోవిందుడనే యువకుడు మిమ్మల్ని అడిగిన ఆ రెండు ప్రశ్నలతో వాస్తవం ఏమిటో ఎలా అర్థం చేసుకోగలిగారు? గోవిందుడు తన తండ్రి అడుగుతాడన్న మూడో ప్రశ్న ఏమిటి? అది అతడు తన తండ్రి ద్వారానే ఎందుకు అడిగిస్తానన్నాడు? మీరు గోవిందుడితో అటువంటి ప్రశ్న ఇక ముందు అడగనవసరం ఉండదని అనటంలోని అంతరార్థం ఏమిటి అన్నాడు. మంత్రి అడిగిన దానికి రాజు వినోదవర్మ మందహాసం చేసి, రాజ్యంలో నాగవర్మ కల్పిస్తున్న భయంకర పరిస్థితుల దృష్ట్యా గోవిందుడు ఆ రెండు ప్రశ్నలు నన్ను అడిగిన తర్వాత ఇక తాను బతికి బట్టకట్టడం అంటే అసాధ్యమని నాకు సూచనప్రాయంగా తెలియపరిచాడు. ఇక తరువాత తన జాడ తెలియక తండ్రి నా దగ్గరకు వచ్చి నా గోవిందుడు ఎక్కడా అని నన్ను అడగబోతే ఆ మూడో ప్రశ్న దానితో నేను దేశంలో ఎంత అరాచకం ప్రబలి ఉన్నదో గ్రహించి అతడితో అతని తండ్రి ఆ మూడో ప్రశ్న అడగవలసిన అవసరం ఉండదన్నాను అని జవాబిచ్చాడు. గోవిందుడు మూడో ప్రశ్న రాజ్యానికి అంతటి ఉపకారం చేసేందుకు మంత్రి మాణిక్యవర్మ ఎంతగానో సంతోషించాడు. ఇప్పుడు తల్లి సలహానే మరో చక్కని చందమామ కథను విందాం. సుధాముడనే వాడికి ఇటీవలే పెళ్ళయింది. అనారోగ్యం వల్ల పెళ్ళికి వాడు మేనమామ రాలేకపోయాడు. వాడు మేనమామది పొరుగురు గ్రామం. ఆయన చూసి పరామర్శించి వద్దామని సుధాముడు మేనమామ ఇంటికి వెళ్ళాడు. మేనమామ అందరి క్షేమ సమాచారాలను అడిగి, దేవుడి దయవల్ల తిరిగి కోలుకున్నారా సుధామ? నీ కొత్త కాపురం ఎలా ఉంది? నీ భార్య ఇంటి పనుల్లో వంట పనుల్లో మీ అమ్మకు సాయపడుతున్నదా అని అడిగాడు. సాయపడటం ఏమిటి మామయ్య, ఆవిడ అన్ని పనులు చేసుకుపోతున్నది అని జవాబిచ్చాడు సుధాముడు. అయితే మీ అమ్మకు ఈ ముసలితనంలో కావలసినంత విశ్రాంతి. మీ నాన్న పోయాక నిన్ను పెంచి పెద్ద చేసేందుకు ఎన్ని ఇక్కట్లు పడిందనుకున్నావు? ఇక సంతోషంగా రోజులు గడిపేయగలదు అన్నాడు మేనమామ. సుధాకరుడు ఏదో చెప్పబోయిన వాడిలా సంకోచిస్తూ ఊరుకున్నాడు. అది గ్రహించిన వాడి మేనమామ, ఏదో చెప్పబోయి ఊరుకున్నావు, ఏమిటి విశేషం? నా దగ్గర దాపరికమెందుకు? అదేమిటో చెప్పు అన్నాడు. కోడలు కాపురానికి వచ్చినప్పటి నుంచి అమ్మ అదోలా ఉంటున్నది. వల్లమాలిన పరధ్యానం, అప్పుడప్పుడు బాగా విచారంగా ఉన్నట్టు కనబడుతున్నది అన్నాడు సుధాముడు. కారణం ఏమిటో అడక్కపోయావా అన్నాడు మేనమామ. నేను అడుగుదామనుకుంటూ ఉండగా అమ్మే చెప్పింది, కోడలు చెరువు నీళ్ళ కోసం వెళ్ళినప్పుడు అన్నాడు సుధాముడు. మేనమామ నాలుగైదు క్షణాలు ఆలోచిస్తూ ఊరుకుని, సరే, ఆ చెప్పింది ఏమిటో నీకు బాగా గుర్తుందా? ఉంటే ఒక్క అక్షరం ఒక్క మాట పొల్లుపోకుండా చెప్పు అన్నాడు. ఇది జరిగి వారం కూడా కాలేదు మామయ్య, అంతా నాకు చాలా బాగా గుర్తు అన్నాడు సుధాముడు. సరే కానీ మరి అన్నాడు మేనమామ. ఆ రోజు ఉదయం 10 గంటల వేళప్పుడు పెరట్లో ఉన్న నన్ను అమ్మ కేకవేసి పిలిచి, నీ పెళ్ళాం పెరట్లో ఉందా, చెరువు నీళ్ళకు వెళ్ళిందా అని అడిగింది. ఇప్పుడే కదా బిందె తీసుకువెళ్ళింది, నువ్వు చూడలేదా అన్నాను. అయితే ఇటొచ్చి కూర్చో అని అరుగు మీద తన పక్కన కూర్చోబెట్టుకుని, దాని అందాన్ని దాని ఎదుట పొగడుకురా నాయనా అన్నది. ఎందుకని అని అడిగాను. దాని కళ్ళు నెత్తికెక్కుతాయి, నిన్ను చులకనగా చూస్తుంది అన్నది అమ్మ. నేను మౌనంగా ఉండిపోయాను. ఎంతైనా పెళ్ళాం కదా అని. అన్ని సంగతులు దాని చెవిలో ఊదకు సుమా అన్నది అమ్మ. ఏమవుతుంది అని అడిగాను. అయిన వాళ్లకు కాని వాళ్లకు చెప్పి ఇంటి గుట్టు రట్టు చేస్తుంది అన్నది అమ్మ. నేను తలాడించి ఊరుకున్నాను. ఎంత మంచిగా చెప్పినా సరే దాని సలహాలు పాటించకు అన్నది అమ్మ. పాటిస్తే ఏం జరుగుతుంది అని అడిగాను.
ఏం జరగడం ఏమిటి? నన్ను బయటకు గెంటమని సలహా ఇచ్చినా ఇవ్వగలదు అన్నది అమ్మ. నేను చూస్తూ ఊరుకున్నాను. ఏనాడు పెట్టె తాళాలు దాని చేతికి ఇవ్వకు తండ్రి అన్నది అమ్మ బతిమాలుతున్న ధోరణిలో. ఇస్తే ఏం జరుగుతుందని నీ భయం అని అడిగాను. ఒక్కొక్క రూపాయి మెల్లగా తాను పుట్టింటికి చేరవేస్తుందిరా పిచ్చి మొద్దు అన్నది అమ్మ కోపంగా. నేనే ఉండబెట్టలేక, అమ్మ ఇవన్నీ నీకెలా తెలుసు అని అడిగాను. అడగవలసిన ప్రశ్న అడిగావురా, అందుకు అమ్మ ఏమన్నది అని చిరునవ్వు నవ్వుతూ ప్రశ్నించాడు మేనమామ. తల్లిని అలాంటి ప్రశ్నలు అడగవచ్చురా, ఛీ వెధవా, నోరు మూసుకో అంటూ అమ్మ లేచి వంటగదిలోకి వెళ్ళిపోయింది అన్నాడు సుధాముడు. మేనమామ ఒకసారి పెద్దగా నవ్వి అంతలోనే ముఖం గంభీరంగా పెట్టి మౌనంగా ఉండిపోయాడు. సుధాముడు మేనమామ కేసి కొంచెం సేపు చూస్తూ ఊరుకుని, ఏం మామయ్య మాట్లాడవేం అని అడిగాడు. ఏం మాట్లాడమంటావు అన్నాడు మేనమామ. నేను ఇంతకు ముందు అడిగా కదా, అమ్మకు ఇవన్నీ ఎలా తెలుసు? ఆమె కోపగుంచుకున్న అనుకో, నీకేమైనా తెలిస్తే చెప్పు అన్నాడు సుధాముడు పట్టుదలగా. నాకు తెలుసు ఆ సంగతి, నువ్వు తెలుసుకున్నందువల్ల కలిగే ప్రయోజనం ఏమిటి అని అడిగాడు మేనమామ. ఆ విధంగా నాకు అమ్మ విచారానికి కారణం ఏమిటో తెలుస్తుంది. అప్పుడు నేను అమ్మకు నచ్చచెప్పి ఆమెకున్న అనుమానాలు భయాలు పోయేలా చేస్తాను అన్నాడు సుధాముడు. అయితే విను, మా అక్కయ్య అదే మీ అమ్మ కాపురానికి వెళ్ళిన కొత్తలో చేసిన ఘనకార్యాలన్నీ ఇవన్నీని అన్నాడు పొట్ట చెక్కలయ్యేలా నవ్వుతూ మేనమామ. విన్నారు కదండి. ఇటువంటి మరెన్నో చక్కని చందమామ కథలు వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thanks for watching.